Rajahmundry rural assembly B J P, Janasena, T D P పార్టీల సమన్వయ సమావేశం స్థానిక జేఎన్ రోడ్లో ప్రముఖ కళ్యాణ మండపంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న నియంత పాలన అరాచక శక్తుల అడ్డాగా మారిందని, దీనికి పరిష్కారం ఓటు ద్వారా సాధించుకోవచ్చని, గత పది సంవత్సరాలుగా కేంద్రంలో జరుగుతున్న అభివృద్ధి ఏదైతే ఉందో రాష్ట్రంలో కూడా కావాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని, ఎన్డీఏ అభ్యర్థుల గెలుపుతో ఆ కల సహకారం అవుతుందని అన్నారు. ఎన్డీఏ రూరల్ అసెంబ్లీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ మూడు పార్టీల కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసే ఎన్డీఏ మిత్రపక్షాల విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జి కాశీరాజు, కృష్ణ భగవాన్, మార్ని వాసుదేవరావు, గంగిన హనుమంతరావు, నున్న కృష్ణ, పిన్నింటి ఏకబాబు, ఆకుల శ్రీధర్, కొరగంటి సతీష్, బోరా రామచంద్రరావు, గురాల వెంకటరావు, యానాపు యేసు, సపా చిన్నారావు, నారాయణగౌడ్, ఎం ప్రసాద్, మత్సేటి ప్రసాద్, ఎలుగుబంటి ప్రసాద్, ఎన్వీబీఎన్ ఆచారి, నాగులపల్లి వీరబాబు ప్రముఖులు, కార్యకర్తలు అశేషంగా పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని బాగు చేయడంలో ఆమె పాత్ర చాలా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి అవసరం ఉంటుంది, చంద్రబాబు గారికి అవసరం ఉంటుంది, జాతికి అవసరం ఉంటుంది. ఇవాళ మన సమస్యలు చాలా ఉంటాయి. అమ్మ, మా ఏరియాలో మాది సిటీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, రూరల్ గ్రామాలు, పెద్ద గ్రామాలు, ఒక్కోటి ముప్పై ఆరు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై మూడు వేల జనాభా కలిగిన గ్రామాలు ఉన్నాయి. అవసరం. ఆనాడు మేము ఉచిత కరెంట్ ఇప్పించాం, కరెంటు బాకీలు మాఫీ చేయించాం, అనేక పరికరాలు వాళ్ళకి అందేలాగా చేసాం, బోరెమ్మటి బోరేసుకునే అవకాశం కల్పించాం, అలాగే సోలార్ పవర్ ఇచ్చాం. ఇవాళ వాళ్ళని కాపాడాలి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒక టూరిస్ట్ కేంద్రంగా గతంలో ప్రయత్నం చేశాం. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి దాన్ని ఇంప్రూవ్ చేసుకొని టెంపుల్ టూరిజం లాగానే ఒక నర్సరీ టూరిజం కూడా చేస్తే బాగుంటుందనేది ఒక ఆలోచన ఉంది. దాన్ని మీరు సాధించగలరని నమ్మకం నాకుంది. ప్రణాళిక తర్వాత వేద్దాం. ప్రధానమైన సమస్య మాకు డ్రైనేజ్ సమస్య. రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్న నీరంతా కూడా గోదావరిలో కాలుష్యం అవుతా ఉంది. గంగా ప్రక్షాళన లాగానే భారీ ఎత్తున ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. మొత్తం మురుగునీరంతా కూడా రాజమండ్రి చుట్టుపక్కల మురుగునీరంతా కూడా నల్లా ఛానల్ ద్వారా ధవళేశ్వరం సాయిబాబా గుడి దగ్గర ఈస్టర్న్ డెల్టాలో కలుస్తూ ఉంది. రాజమండ్రిలో రేవుల దగ్గర అంతా మురుగంతా కలుస్తూ ఉంది. గతం నుంచి చేసాం, నాన్నగారు ఇచ్చాడు, చంద్రబాబు గారు ఇచ్చాడు, కొన్ని స్కీములు చేసినా సరిపోవటం లేదు. దాదాపు ఎయిటీ ఎంఎల్డి మురుగునీటిని శుద్ధి చేసి పంపిస్తే కానీ ఇది సాధ్యం కాదు. దానికి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆనాడు ఎస్టిమేట్ చేయించి నేను మన ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన నెల్లూరుకి ఆల్రెడీ పదిహేను వందల కోట్లు ఇచ్చాం, మీకు ఇవ్వలేకపోవచ్చు అన్నారు. ఇవ్వలే, ఇస్తే ఆ ప్రాజెక్ట్ అయిపోయింది. ఎందుకంటే గోదావరి కలవకుండా మురుగునీరు శుద్ధి చేశాక లంకల్లో వదిలితే కింద ఆనకట్ట కింద ఒక వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ అవుతుందమ్మా. అది మీరు తర్వాత ప్లాన్ చేద్దరు కానీ చాలా అవసరం. మొత్తం రాజమహేంద్రానికి సంబంధించిన గంగా కాలుష్యం, ఎందుకంటే రేపు మరలా పదిహేడులో మీ సారథ్యంలో పుష్కరాలు జరగబోతున్నాయి, మర్చిపోకండి. గంగా పుష్కరాలకి ఎలా నిధులు ఇచ్చారో మన గోదావరి పుష్కరాలకు కూడా అంత నిధులు తెచ్చి ఆ వంకతోటి రోడ్లు కానీ కాలువలు కానీ వంతెనలు కానీ కంప్లీట్ చేయాలి. పదిహేడుకి ముందే, ఇరవై ఏడుకి ముందే, ఓ రెండు సంవత్సరాల ముందే ఏమి వర్మ గారు అవును అవుతుందంటారా అవుదంటారా? మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్దాం. ఇక్కడ ఏంటంటే పరిశ్రమలు లేవమ్మా.
సందర్భంలో ఏ పార్టీ అయినా అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయాలని చెప్పి భావిస్తారు. అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో, పాతిక పార్లమెంట్ స్థానాల్లో ఖచ్చితంగా మనం పోటీ చెయ్యాలి అని చెప్పి భావించడం అనేది అది సహజం. అయితే ఈ కూటమి ఏర్పడినటువంటి నేపథ్యంలో కొన్ని కొన్ని త్యాగాలు, కొన్ని కొన్ని సీట్లని వదులుకునేటువంటి త్యాగం అన్ని పార్టీలు కూడా చేసినటువంటి నేపథ్యం. కొంతమంది నాయకులు కొంత నిరాశపడి ఉండవచ్చు, మనసు బాధ పెట్టుకుంటే మీకు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఇందాక పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు మాటల సందర్భంలో చెప్పారు, నాకంటే కూడా కనీసం వంద ఓట్లు వారికి ఎక్కువ ఇప్పించండి అని. నా అభ్యర్థన ఖచ్చితంగా ఆశీర్వదించండి, అనూహ్యమైనటువంటి విజయాన్ని నాకు అందించండి, వారికంటే ఒక్క ఓటు తగ్గించి ఇవ్వండి అని చెప్పి అభ్యర్థిస్తున్నాను. లేకపోతే ఎక్కడండి వారు రోజు వచ్చి నాతో మాట్లాడతారు. ఈ రెండు గుర్తులు, బుచ్చయ్య చౌదరి గారి తరఫున సైకిల్ గుర్తు అయితే, నాకు కమలం గుర్తు మీద ఖచ్చితంగా మీరందరూ ఓటు వేసి చక్కటి విజయాన్ని అందించడానికి, ఓటు వేయడం కాదు వేయించి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందిస్తారని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. మనకందరికీ గుర్తుండే ఉంటే, ఎంతమంది గుర్తుందో నాకైతే తెలీదు, మన రాష్ట్రాన్ని ఒకానొక సందర్భంలో దివిసీమ ప్రకృతి వైపరీత్యం ఏదైతే ఉందో మన రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. మనకి గుర్తున్నంత వరకు హుద్హుద్ తుఫాన్ కావచ్చు, లేదా ఈ మధ్యన వచ్చినటువంటి మిచౌంగ్ తుఫాన్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూసాం మన రాష్ట్రాన్ని కుదిపివేసినటువంటి ప్రకృతి వైపరీత్యాలు. అయితే గడిచిన ఐదు సంవత్సరాలుగా మరి మనం ఒక ప్రకృతి వై- ఒక విపరీతమైనటువంటి పరిస్థితిని మనం అందరం కూడా ఎదుర్కొన్నామని చెప్పి కొత్తగా నేను మీకు తెలియవలసి తెలియజేయవలసినటువంటి అవసరం లేదు. ఇంట్లో ఉండాలి అని చెప్పి వారు చెప్తూ ఉంటారు. నిజమే, ఫ్యాన్ ఇంట్లో ఉండొచ్చు, కానీ ఫ్యాన్ స్పీడ్ ఎంత పెట్టుకుంటామండి మనం? ఒకటి, రెండు, మూడు లేదా నాలుగు. కానీ అనుకోకుండా నూట యాభై ఒక్క స్పీడ్లో పెట్టిన తర్వాత ఇల్లు గుల్లగా అవటం కాకుండా అసలు మనకి సవ్యమైనటువంటి గాలి ఏమైనా వస్తుందో ఆలోచించండి. కనుక ఆ పరిస్థితిని ఇవాళ మనం సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. మళ్ళీ తిరిగి ఫ్యాన్ స్పీడ్ తగ్గించాలి. ఆ బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలి. గడిచిన ఐదు సంవత్సరాల కాలంగా మనం ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో నేను కొత్తగా మీకు వివరించి చెప్పనవసరం లేదు. ఒకానొక సందర్భంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధికి మారుపేరు అని చెప్పి చెప్పుకుంటే ఇవాళ తలలేని మొండంలాగా కనీసం రాజధాని లేనటువంటి దౌర్భాగ్యపు పరిస్థితిలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఉన్నది అంటే ఎంత బాధాకరం ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఇవాళ ధవళేశ్వరం గురించి చెప్తున్నారు పెద్దలు. సంస్కృతి తూర్పు చాళుక్యుల రాజు రాజరాజ నరేంద్రుడు రాజధానిగా పరిపాలించినటువంటి ప్రాంతం ఈ రాజ రాజమహేంద్రవరం. మన నన్నయ్య పుట్టినటువంటి ప్రాంతం ఈ రాజమహేంద్రవరం. ప్రకాశం పంతులు గారు, అదేవిధంగా వీరేశం కందుకూరి వీరేశం పంతులు గారు నడయాడినటువంటి పుణ్యభూమి ఈ రాజమహేంద్రవరం. అటువంటి రాజమహేంద్రవరంలో ఇవాళ బ్లేడ్ ప్యాచ్ల గురించి, మనం డ్రగ్ మాఫియాల గురించి మాట్లాడుకుంటున్నామంటే ఎంతకంటే దౌర్భాగ్యం ఇంకేమన్నా ఉన్నదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.